Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో gongura chicken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్లోకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. మరి ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా మనం గోంగూరను ఉడకబెట్టుకోవాలి. దీనికోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఈ గోంగూరను బాగా కలుపుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు కలుపుకుందాం. స్టవ్ని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే గోంగూర చక్కగా ఉడుకుతుంది. ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఈ గోంగూర పక్కన పెట్టుకొని స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్, అలానే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి వీటిని మరొకసారి బాగా కలుపుకుందాం. ఉప్పు కొంచెం పడుతుంది ఫ్రెండ్స్, గోంగూర వేసుకున్న తర్వాత చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అంతా ఒక్కసారి కలుపుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఇవన్నీ కలిసేలాగా మరొకసారి బాగా కలుపుకుందాం. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకుందాం. ఇలా గోంగూర వేసుకున్న తర్వాత గోంగూర చికెన్ కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనకి గ్రేవీకి ఎంత వాటర్ అవసరం అవుతుందో అన్ని వాటర్ వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆయిల్ ఇలా కర్రీ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇలా కొత్తిమీర, గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని మరొకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మరొక 2 నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫైనల్గా gongura chicken curry రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి friends. Thanks for watching. Thank you.